వరలక్ష్మీదేవి రావమ్మ, మా పూజలందుకోవమ్మ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చేయబోతున్నాను. యూవర్స్ దెమ్ అనమాట. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని 3 టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఇక్కడ మీ ఫీలింగ్స్ వస్తాయండి, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్. ఓకే, ఇక్కడైతే మీ వైజ్గా అయితే ఇక్కడ మీ వైజ్గా అయితే మీకు గతంలో చాలా బాధపడ్డారండి, చాలా పెయిన్ అనుభవించారు ఈ పర్సన్ వల్ల. చాలా చాలా ఇచ్చారు, చాలా ప్రేమను చూపించారు, చాలా కేరింగ్ చూపించారు. అది తిరిగి రాకపోగా ఈ పర్సన్ ఏంటంటే మీ వైజ్గా రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. మీ హార్ట్ని అనేది ముక్కలు ముక్కలు చేసేసి బ్రేక్ చేసుకొని రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు. ఈ పర్సన్ అయితే మోసం చేసి రిలేషన్షిప్ అట్లా వాకవే చేశారు. ఈ పర్సన్ ఇక్కడైతే మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అయితే ఇక్కడ వీళ్ళకి మైండ్ అంతా డిప్రెషన్గా అలజడిగా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ రిలేషన్షిప్ని నిలబెట్టుకుందామా లేదా, లేకపోతే ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్, ఫ్యామిలీ కానివ్వండి, mother and father, brother and sisters, lovers, friends ఎవరైనా చూడొచ్చు. ఇక్కడ మీ పార్ట్నర్ వైజ్గా మీ పార్ట్నర్స్కి మైండ్ అంతా డిప్రెషన్గా అలజడిగా ఉంది. ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ వైపుగా అయి ఉండొచ్చు. మీ వైపుగా నిలబెట్టుకోవాలా, థర్డ్ పర్సన్ వైపుగా నిలబెట్టుకోవాలా, లేదా ఫ్యామిలీ మెంబర్స్ వైపుగా నిలబెట్టుకోవాలా, ఏమీ అర్థం కావట్లేదు. మీరు ఇద్దరూ కావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి, ఇద్దరిని నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, ఇద్దరి రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఇక్కడ మీరు కూడా మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా తన ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ వచ్చినప్పుడు వాటిని ఇగ్నోర్ చేసేసి మీ లైఫ్లో మీరు ఉండటానికి, మీ లైఫ్లో మీరు ఉండటానికి అండ్ మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉండటానికి ప్రయత్నం అనేది చేస్తున్నారనమాట. అంటే వీళ్ళని ఇగ్నోర్ చేసేసి మీ లైఫ్లో మీరు ఉండటానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. మూవ్ ఆన్ అయిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ఈ పర్సన్ ఇచ్చిన మోసం కానివ్వండి, ప్రేమని కానివ్వండి, ఏదైతే గాయం అయిందో మీకు అది మీరు మర్చిపోలేకపోతున్నారు. ఇలా ఉంటే అయినా సరే ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో చాలా ఇచ్చాను కానీ అది తిరిగి రాకపోగా నాకు చాలా బాధనే మిగిల్చింది. ఇది నేను మర్చిపోలేకపోతున్నాను. ఇది మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోవాలి. కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోయారు, కొంతమంది ఏంటంటే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. దానివల్ల ఇంకా డిప్రెషన్ లాగా అనిపిస్తుంది మీకు. చాలా బాధపడ్డాను. ఒకసారి గాయం అనేది తగిలిన తర్వాత పైన పుండు అనేది మానిపోతుంది, కానీ లోపల గాయము తగిలిన వాళ్ళకి ఇంకా నొప్పిగానే ఉంటుంది కొంతమందికి. దానివల్ల మీరు కూడా రిలేషన్షిప్ పట్ల వాకవే చేసేయాలి, నా లైఫ్ నేను చూసుకోవాలి, నా లైఫ్లో నేను ఉండాలి, నేను ఇగ్నోరే చేసేయాలి, పర్సన్ని ఇగ్నోర్ చేసేయాలి, పట్టించుకోకూడదు అని కొంతమంది వాకవే మోడ్లో ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ వాకవే చేసేసారు, కొంతమంది మాత్రం వాకవే మోడ్లో ఉన్నారు. కొంతమంది అయితే చెప్తున్నారు కూడా, ఇంకా కొంతమంది నేను భరించలేను, ఇంకా నేను ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను, నా లైఫ్ నేను చూసుకోవాలి, నేను మాత్రం ఇంకా నా వల్ల కాదు, మీరైతే మోసం చేశారు, నా మనసును చాలా గాయపరిచారు, ఇక నా వల్ల కాదు, నా లైఫ్ నేను చూసుకోవాలి అన్నట్లుగా కొంతమంది వాకవే చేసేస్తానని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఆల్రెడీ వాకవే చేసేసారు, కొంతమంది ఆలోచనలు వస్తున్నాయి వాకవే చేసేయాలని ఆలోచనలు కొంతమందికి వస్తున్నాయి అన్నమాట మీ పర్సన్ వైజ్గా. ఎవరికైతే ఎదురెదురుగా ఉండి లేకపోతే ఒకే ఇంట్లో హౌస్లో ఉండి వాళ్ళ వైజ్గా ఆలోచిస్తున్నారనమాట. అలాంటి వాళ్ళకి చెప్తున్నారనమాట మీరు నేను వాకవే చేసేస్తాను అని చెప్తున్నారు. కొంతమంది వాకవే చేసేసారు, కొంతమంది ఆ ఆలోచనలు వస్తున్నాయి మీకు, వాకవే మోడ్ ఆలోచనలు వస్తున్నాయి అనమాట. వాళ్ళ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉన్నారు అండ్ వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, థర్డ్ పర్సన్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎలా నిలబెట్టుకుంటారు ఈ రిలేషన్షిప్ని, వీళ్ళు మళ్ళీ ఆన్ ఆఫే చేస్తారు అన్న వైజ్గా కూడా మీరు ఆలోచిస్తున్నారు. అది మీ జెండర్ని బట్టి తీసుకోండి, బాయ్స్ అయినా అయ్యి ఉండొచ్చు, గర్ల్స్ అయినా అయ్యి ఉండొచ్చు, మీ జెండర్ని బట్టి తీసుకోండి. ఎలా వస్తుందో తెలియదు కదా సిచ్యువేషన్. అండ్ ఇక్కడ మీకేంటంటే నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. మీరు ఎంత వర్క్ బిజీగా ఉన్నా సరే, ఎంత వర్క్లో ఉన్నా సరే ఈ పర్సన్ సడన్గా మళ్ళీ గుర్తొస్తూ ఉంటారు. మళ్ళీ రిలేషన్షిప్ని రీబో చేయాలి అని అనిపిస్తుంది మీకు. మళ్ళీ ఈ పర్సన్ గుర్తొస్తూ ఉంటారు. ఎక్కువగా బిజీగా ఉండి ఈ పర్సన్ వైజ్గా మర్చిపోవటానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఈ పర్సన్ అంటే కొద్దో గొప్ప మీకు కూడా ఇష్టం ఉంది, దాని వైజ్గా కూడా మీరు ఆలోచిస్తున్నారనమాట ఈ రిలేషన్షిప్ పట్ల.
వాళ్ళు చాలా మొండి పర్సన్స్ అండి. చాలా మొండి పర్సన్ అంటే ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ అవి ఏమీ చెప్పరు. ఈ పర్సన్ సైలెంట్గా ఉంటారు, ఏమీ బయటికి చూపించరు. వాళ్ళకి మీ వైపుగా ఎంత ప్రేమ ఉన్నా సరే, ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా సరే, ఫీలింగ్స్ ఉన్నా సరే అవి ఏమి బయటికి చెప్పకుండా తన మనసులో తనే దాచుకుంటారనమాట. ఫస్ట్ నుంచి కూడా అంతే ఈ పర్సన్, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి కూడా అలాగే ఉన్నారు. అలాంటి పర్సనే ఈ పర్సన్. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. తనకి ఏమీ పట్టదు. తను మాత్రం వాకవే మోడ్లోనే ఉన్నారు. గతంలో రిలేషన్షిప్ పట్ల వాకవే చేసేసారు. ఇలాగే మొండిగా ఉండి రిలేషన్షిప్ పట్ల ఏమీ చెప్పకుండా వాకవే చేశారు. తనకి బాధ అని కూడా అనిపించినా సరే చెప్పకుండా తను మొండిగా ఉండి రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు. ఇప్పుడు కూడా అలాగే సేమ్ అలాగే చేస్తున్నారు ఈ పర్సన్. గతంలో ఇచ్చినట్టుగా అంటే ఫస్ట్లో మీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఎలా ఉన్నారో ఈ పర్సన్ ఇప్పుడు ప్రస్తుతం అలా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అంటే గతంలో ఏదైతే వీళ్ళు అమ్మలా కానివ్వండి, నాన్నలా కానివ్వండి, అంటే ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా మీ వైపుగా ప్రేమను చూపించారు, కేరింగ్ చూపించారు. అలాంటివి ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మీరు కోరుకుంటున్నారు ఈ పర్సన్కి, పర్సన్ వైజ్గా. కానీ ఈ పర్సన్ మాత్రం మొండిగానే ఉంటున్నారు. మీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో బాగానే ఉంది. అంటే చెప్పాను తల్లిదండ్రి లాగా ప్రేమను చూపించడం అలాంటివి బాగానే ఉన్నాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ పర్సన్ ఏంటంటే మొండిగా ప్రవర్తించటం, కాల్ కానీ మెసేజ్ కానీ మీరు చేస్తేనే మాట్లాడటం, ఆ రిలేషన్షిప్ గురించి అది ఏదైనా సరే మీ ద్వారానే తెలుసుకోవటం, వాళ్ళంతటికి వాళ్ళు చెప్పకపోవటం, వాళ్ళంతటికి వాళ్ళు రాకపోవడం, కాల్ కానీ మెసేజ్ కానీ చేయకపోవటం, బాధని కానివ్వండి అది సంతోషాన్ని అయినా సరే మీ గురించి పట్టించుకోకపోవటం, అది ఏదైనా సరే మొండిగా ఉండడానికి ప్రయత్నం చేశారు గతంలో. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు ఈ పర్సన్. నాకు గతంలో ఫస్ట్లో రిలేషన్షిప్ పట్ల స్టార్టింగ్లో ఎలా ఉన్నారో అలాంటి పర్సన్ నా లైఫ్లో మళ్ళీ కావాలి, అలాగే ఈ పర్సన్ మళ్ళీ కావాలి, ఈ పర్సన్ అలాంటి రిలేషన్షిప్ మళ్ళీ కావాలి, ఈ పర్సన్ వైజ్గా అలా కావాలి నాకు అని అనిపిస్తుంది మీకు ఈ రిలేషన్షిప్ పట్ల. 2 కార్డ్స్ వచ్చాయి, తీసుకుంటాను. ఓకేనా? వాళ్ళ వైజ్గా కానివ్వండి, మీ వైజ్గా కానివ్వండి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని రిలేషన్షిప్ పట్ల ధైర్యం చెయ్యలేక రిలేషన్షిప్ని పూర్తిగా ఎండ్ చేసేశారు. ఇప్పుడు కూడా అలాగే ఉంది, సేమ్గా అలాగే ఉంది. ధైర్యం చేయలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా మీరు కూడా ఆలోచిస్తున్నారనమాట. మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ వాళ్ళ వైజ్గా మనీ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండొచ్చు, మీ వైజ్గా మనీ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండొచ్చు, దానివల్ల వాకవే మోడ్లో ఉన్నారనమాట. మీరు కూడా ధైర్యం చేయలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల.
మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి మీ వైపుగా, అండ్ వాళ్ళ వైపుగా కూడా మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, అంటే వీళ్ళు ఏదైతే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని పోర్ట్రే చేస్తున్నారో దానివల్ల నేను ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను, నేను ధైర్యం చేయలేను అన్న వైజ్గా మీరు కూడా ఆ రిలేషన్షిప్లో మూవ్ ఆన్ అయిపోయారు అండ్ వాకవే మోడ్లో ఉన్నారు. ఓకేనా? కానీ మీకు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. వాళ్ళల్లో చేంజెస్ ఎప్పుడు వస్తాయి, వాళ్ళలో మార్పులు ఎప్పుడు వస్తాయి అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు. మీలో కూడా చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. అంటే మీలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అంటే మీలో మార్పులు అనేవి వస్తున్నాయి అన్నమాట. అంటే మీరు ఇగ్నోర్ చేసేస్తున్నారు కదా ఈ పర్సన్ని పట్టించుకోవట్లేదు కదా, అట్లాగనమాట. మీ వైపుగా కూడా చాలా చేంజెస్ వచ్చాయి ఈ పర్సన్ వైజ్గా. ఇదివరకు ఏంటంటే ఎమోషన్గా బాండింగ్ ఉండేది, బాండింగ్ అనేది ఉండేది. ఇప్పుడు అలా లేదు సిచ్యువేషన్, చాలా మార్పులు వచ్చేసాయి నా వైపుగా. చాలా మొండిగా తయారయ్యాను నేను, చాలా మొండిగా ఉండటానికి ఇష్టపడుతున్నాను అన్నట్లుగా మీరు కూడా ఆలోచిస్తున్నారు. మీలో కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడే స్టార్టింగ్ అయింది మీలో కూడా ట్రాన్స్ఫర్మేషన్. పూర్తిగా మర్చిపోతారు ఈ పర్సన్ని, కొన్ని రోజులు పోతే పూర్తిగా మర్చిపోతారు ఈ పర్సన్ని. అండ్ మీ వైపుగా కూడా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, మీరు కూడా అటు ఇటు జగిలవుతున్నారనమాట. కానీ తప్పదు, వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, నేను వాకవే చేయాల్సిందే తప్పదు. థర్డ్ పర్సన్ ఉన్నారు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా అని వాకవే చేయాల్సిందే తప్పదు అన్నట్లుగా మీరు కూడా ఆలోచిస్తున్నారనమాట. ఇంకా చూపించండి durga bavani మాత వాళ్ళ వైపుగా. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నారని రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేసేస్తున్నారు. అండ్ నాకు కూడా మీరు కావాలి అని అనిపిస్తుంది. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, థర్డ్ పర్సన్ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు ఉంటే వాళ్ళ వైపుగా అయినా సరే వాళ్ళు కావాలి నాకు, మీరు కావాలి అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అనమాట. మీ వైపుగా వచ్చి మళ్ళీ రిలేషన్షిప్ని రీవర్క్ చేయాలి అని అనిపిస్తుంది, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ ఏం చేయలేను, ఎటు తేల్చుకోలేకపోతున్నాను, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట. నేను ఏం చేయలేకపోతున్నాను, నేను మీరు ఎట్ ప్రెసెంట్ అయినా సరే గతంలో అయినా సరే రిలేషన్షిప్ పట్ల చాలా బాధపడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ కూడా ఇంకా బాధను అనుభవిస్తున్నారు నా వల్ల అన్నట్లుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు గతంలో వీళ్ళని చాలా బాగా చూసుకున్నారండి. మీరు ఎంత ప్రేమనిచ్చారో, ఎంత సంతోషంగా ఉంచారు ఈ పర్సన్ని. అది ఇప్పుడు నా లైఫ్లో లేదు. మీరు ఉంటేనే నాకు నా లైఫ్ అనేది సంతోషంగా ఉంటుంది. మీరు లేకపోతే ఒక వెలితి అండ్ లోన్లీ ఫీలింగ్ వస్తుంది, ఒక వెలితి, మీరు లేకపోతే ఉండలేనన్న ఫీలింగ్ వస్తుందన్నమాట వీళ్ళకి. మీరుంటేనే లైఫ్ సంతోషంగా ఉంటుంది, లైఫ్ అనేది బిందాస్గా వెళ్ళిపోతుంది మీరుంటేనే అన్నట్లుగా ఈ పర్సన్కి ఆలోచన అనేవి వస్తున్నాయన్నమాట. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబోత్ చేయాలి అనిపిస్తుంది. చెప్పాను కదా, మీరుంటేనే లైఫ్ అనేది సంతోషంగా ఉంటుంది, మీరు లేకపోతే లైఫ్ అనేది చాలా బాధాకరంగా ఉంటుంది అన్నట్లుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను, ఎందుకంటే మీరు వాకవే మోడ్లో ఉన్నారు అండ్ థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి థర్డ్ పర్సన్ వైపుగా తెలిస్తే సిచ్యువేషన్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ రిలేషన్షిప్ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి ఏమీ అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. అండ్ భగవంతుడి మీద భారం వేసి ఏదైతే అది జరుగుతుంది, ప్రస్తుతం నేనైతే ఏ స్టెప్ తీసుకోలేను, ఎందుకంటే నాకు రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, రీబోత్ చెయ్యాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, మీరు కూడా వాకవే చేసేసారు. అండ్ కొంతమంది వాకవే మోడ్లో ఉన్నారు, కొంతమందికి ఆలోచనలు అనేవి వస్తున్నాయి, ఇవి వాళ్ళకి తెలిసాయి అన్నమాట. మీరు కూడా వాకవే మోడ్లో ఉన్నారు అండ్ కొంతమంది వాకవే చేశారు, కొంతమంది మనసులో వాకవే మోడ్ వాకవే చేసేయాలి అన్నట్లుగా అనిపిస్తుంది అన్న విషయం వీళ్ళకి తెలుస్తుంది, అర్థమవుతుంది అనమాట. మీరు భరించలేరు ఇంకా ఈ రిలేషన్షిప్ పట్ల, ఎందుకంటే నేను గతంలో లేను అండ్ గతంలో ప్రేమను చూపించట్లేదు, గతంలాగా కేరింగ్ తీసుకోవట్లేరు, మీరు ఖచ్చితంగా వాకవే చేసేస్తారు అన్న వైజ్గానే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబర్త్ చెయ్యాలి అని అనిపిస్తోంది, కానీ ఎలాగా, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఎలాగా, అటు ఇటు జగులవుతున్నారనమాట, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. థర్డ్ పర్సన్ కావాలి, మీరు కావాలి అన్న వైజ్గా ఈ పర్సన్ ఎటు తేల్చుకోలేకపోతున్నారు. మీ మనసులో ఏముంది, మీరేం ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల? మీకు ఒకవేళ మళ్ళీ రిలేషన్షిప్లోకి వస్తే మీరు నిలబెట్టుకుంటారా లేదా, మీరు ఓకే చెప్తారా లేదా, మీరేమనుకుంటున్నారు అసలు ఈ రిలేషన్షిప్ పట్ల, మీరు స్టెప్ తీసుకుంటారా లేదా, ఒకవేళ వాళ్ళ మీ లైఫ్లోకి వాళ్ళు మళ్ళీ రీబర్త్ చేస్తే మీరు ఓకే చెప్తారా లేదా, మళ్ళీ వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తారా లేదా అన్న వైజుగా ఆలోచిస్తున్నారు. మీరేమనుకుంటున్నారు, మీరు ఎలా ఆలోచిస్తున్నారు అన్న వైజుగా ఆలోచిస్తున్నారు. చాలా బాధలు అనుభవిస్తున్నారు అండ్ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. వీళ్ళలో కూడా చేంజెస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. మీరుంటేనే వాళ్ళకి లైఫ్ అనేది చాలా సంతోషంగా ఉంటుంది. వీళ్ళ వల్ల మీరు చాలా బాధలు ఫేస్ చేశారు, చేస్తున్నారు, ఆల్రెడీ ఫేస్ చేసి ఉన్నారు. అండ్ మళ్ళీ వీళ్ళ లైఫ్లో ఉన్నా సరే ఇంకా బాధలు ఫేస్ చేయాల్సి వస్తుందని మీరు వాకవే చేసేసారు ఈ రిలేషన్షిప్ పట్ల. ఈ పర్సన్ గతంలో ఉండట్లేదు నా పట్ల, గతంలో ప్రేమను చూపించట్లేదు అన్నట్లుగా మీరు వాకవే చేసేసారు అన్న వైజ్గా మీకు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదండి, అసలు ఎటు తేల్చుకోవాలి అర్థం కావట్లేదు. అన్ని వైపులా దారులు మూసేసి ఉన్నాయి, అన్ని వైపులా నా చేతులు చుట్టేసి ఉన్నాయి, ఏ స్టెప్ తీసుకొనివ్వట్లేదు, ఏ విధంగా నేను ఆలోచించలేకపోతున్నాను, ఎలాంటి స్టెప్ తీసుకుంటే ముందుకు వెళ్ళగలుగుతాను. అండ్ మీ వైపుగా చూస్తే మీరు వాకవే మోడ్లో ఉన్నారు, దీనివల్ల చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, చాలా బాధగా ఉంది. అండ్ థర్డ్ పర్సన్ కూడా కావాలి అని అనిపిస్తుంది, మీ వైపుగా కూడా కావాలి అని అనిపిస్తుంది. నేను ఈక్వల్గా సమానంగా ప్రేమను పంచగలుగుతానా లేదా అన్న వైజ్గా కూడా ఈ పర్సన్కి అర్థం కావట్లేదు అనమాట. చెప్పాను కదా, మీరు ఒక ఛాన్స్ ఇస్తారా లేదా, మళ్ళీ రీబర్త్ చేస్తే ఒక ఛాన్స్ ఇస్తారా లేదా అనే ఆలోచన వీళ్ళకి వస్తుందన్నమాట.
వీళ్ళలో కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. రిలేషన్షిప్ మళ్ళీ కావాలి అని అనిపిస్తుంది, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మీరు వాకవే చేసేసారు. ఇంకా రిలేషన్షిప్ ఎలా నిలబడుతుంది, ఏ విధంగా నిలబడుతుంది అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇస్తారా లేదా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. ఈక్వల్గా ప్రేమని ఇవ్వగలుగుతానా లేదా అని ఆలోచిస్తున్నారు అనమాట. నేనేమన్నా స్టెప్ తీసుకోవాలా ఆలోచిస్తున్నారు. ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా, నేనేమన్నా స్టెప్ తీసుకోవాలా అని ఆలోచిస్తున్నారు. కానీ నేను ధైర్యం చేయలేను, నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను, స్టక్ అయిపోయాను, నేను చాలా బాధను అనుభవిస్తున్నారు, లోన్లీ ఫీలింగ్ వస్తుంది, చాలా బాధని చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. చుట్టుపక్కల అందరూ మోసం చేసే వాళ్ళే తప్పితే నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, అందరూ మోసం చేస్తున్నారే కానీ నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు. బయట వ్యక్తులు కానివ్వండి, సొసైటీలో బయట వ్యక్తులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వేరే వేరే ఇతర సమస్యలు ఏదైనా సరే అందరూ నన్ను మోసం చేసేవాళ్ళే కానీ నన్ను నా గురించి పట్టించుకునే వాళ్ళు, నా హెల్త్ కానివ్వండి, నా బాధ గురించి కానివ్వండి, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. గతంలో ఆప్షన్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను. ఓకేనా? ఇలా ఉందండి ఈరోజు వీడియో. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కోసం వాట్సాప్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ కానీ వాట్సాప్ కాల్ కానీ పనిచేస్తుంది. నార్మల్ కాల్స్ రావండి. ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు పర్సనల్ గురించి ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. అండ్ మీరు లైక్స్ చేస్తే, ఎన్ని లైక్స్ చేస్తే అంత ఎక్కువగా మీ ఫీలింగ్స్, మీ ఎనర్జీస్ వస్తాయి. ఇంకా ఎక్కువగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేను. కాబట్టి లైక్స్ చేయమంటున్నాను, ప్రతి వీడియోకి లైక్స్ చేయమని చెప్తున్నాను. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, వాటికి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ద్వారా తెలియచేయండి మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది, మేము చెప్పింది కరెక్టా కాదా అనేది, మీకు ఫీలింగ్స్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.